నమస్తే, Vedha ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మన దైనందిక జీవితంలో ఎన్నో వాస్తు సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈరోజు మన స్టూడియోలో వాస్తు విద్వాన్ శ్రీ దంతూరి పండరీనాథ్ గారు మన స్టూడియోకి వేయించేశారు. నమస్కారం గురువు గారు.
సాయిరామ్.
సార్, జనరల్గా అసలు వాస్తు అంటే ఏంటి? వాస్తుకు సంబంధించి కొన్ని ఇళ్లల్లో ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ఆ ఇంట్లో వాళ్ళందరి మీద ప్రభావం చూపిస్తుందా, లేదా ఆ ఇంటి యజమానికే ప్రభావం చూపిస్తుందా?
వాస్తు అంటే ఏమిటంటే అది చాలా సింపుల్. అది మన శరీరం నిర్మాణమైంది పంచభూతాలతో. అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. వీటిని 5 ఎలిమెంట్స్ అంటారు, పంచభూతాలు అంటారు. మన బాడీలో ఉన్నదంతా అదే, అది తప్ప ఇంకొకటి లేదు. ఈ పంచభూతాలకి ఉండేటటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటితో నిర్మాణమైన మన బాడీ మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటాయి. వాటిని ఎంత బాగా మనం ఉపయోగించుకోగలిగితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. This is the simple in vastu. ఒక ఇల్లు నిర్మాణం చేసినప్పుడు ఆ ఇంటి లోపలికి వచ్చేటటువంటి గాలి వెలుతురు ఏ విధంగా ఉండాలి, ఎటు పక్కన తలుపులు కిటికీలు పెడితే గాలి వస్తుంది, ఎటు పక్కన తలుపులు కిటికీలు పెట్టకూడదు, ఇవన్నీ కూడా వాస్తులో నియమాలుగా పేర్కొనబడ్డాయి. ఆ ప్రకారం ఇల్లు కట్టుకొని అందులో మనం ప్రశాంతంగా జీవించటం ఇది వాస్తు యొక్క ముఖ్య ఉద్దేశం. వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నంత మాత్రాన ఏ సమస్య రాకుండా అంత ప్రశాంతంగా ఉంటుందంటే ఉండదు. తప్పకుండా సమస్యలు అనేవి వస్తాయి. లైఫ్ అంటేనే సమస్యలు, వాటిని మనం ఎదుర్కోవటం. కొందరు సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనేటంత స్థైర్యం ఉండదు, దిగజారిపోతారు. I mean say confidence కోల్పోవటం, ఆ సమస్యలని ఎదుర్కొనే సామర్థ్యం లేకపోవటం, ఆ సమస్యలను ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేయకపోవటం, ఇట్లా జరుగుతూ ఉంటుంది. వాస్తు ప్రకారం బాగున్న ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే ఫస్ట్ హెల్త్ బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. హెల్త్ బాగుండటం చేత మన బాడీలో ఉండేటటువంటి ఈ రక్త ప్రసరణ కానీ లేకపోతే మస్కులర్ ఇవి కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం ఆరోగ్యంగా ఉంటాయి. ఇట్లా ఉండటం వల్ల ఏమిటంటే మనసు బాగుంటుంది, మెదడు బాగుంటుంది. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని మనం సులభంగా లేదా సమర్థవంతంగా ఎదుర్కొని నిలబడగలుగుతాము. ఇదే జరుగుతుంది వాస్తు బాగున్న ఇంట్లో. వాస్తు బాగలేని ఇంట్లో ఇది కష్టం.
నాకు ఒక సందేహం గురుగారు. అంటే పూర్వకాలంలో చాలా ఇళ్లలో పెద్ద పెద్ద ప్లేస్లు ఉండేవి పల్లెటూళ్ళలో చూసుకుంటే మనకి.
కొన్ని సంవత్సరాలు ఆ ఇంటి యజమానికి బాగున్న తర్వాత ఒక 40 సంవత్సరాల వరకు బాగుంటుంది, ఆ తర్వాత నుంచి నెమ్మదిగా డౌన్ఫాల్ అవుతూ ఉంటుంది. అది ఏ విధంగా చూడొచ్చు ఆ ఇంటి వాస్తుని?
ఇందులో రెండు కారణాలు ఉంటాయమ్మా.
అటువంటప్పుడు
ఒకటి, ఒక మనిషి బాడీ ఉందనుకోండి, it is designed for 120 years. అంటే మనిషికి జాతకరీత్యా ఉండేటటువంటి దశలు, అంతర్దశలు, గ్రహాంతర్దశలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు శనీశ్వరుడు దశ నడుస్తుందని చెప్తారు మనం, లేకపోతే గురు మహర్దశ నడుస్తుందని చెప్తారు. ఈ అన్ని దశలు అంతర్దశలు కలుపుకొని 120 సంవత్సరాలు. ఆ 120 సంవత్సరాలు మనిషి యొక్క ఆయు ప్రమాణం, ఒక ప్రామాణికత ఇది. ఇందులో బాల్యము ఉంటుంది, యవనము ఉంటుంది, మళ్ళీ తర్వాత వృద్ధాప్యము, ఇవన్నీ వరుసగా ఉంటాయి. 40 ఏళ్ళు బాగున్నవాడు 50 ఏళ్ళు వచ్చేసరికి కొంచెం స్టామినాను కోల్పోయాడు అంటే that is designed for that. ఒక కొంతకాలం ఆరోగ్యంగా ఉంటాడు, కొంతకాలం కృషించిపోతుంటాడు. ఇది ప్రకృతిలో ప్రతి దాంట్లో ఇది జరుగుతుంది. ఒక చెట్టు కానీ ఏదైనా సరే ప్రాణమున్న ప్రతిదీ ఒక లెవెల్లో బాగుంటుంది, ఒక లెవెల్లో డౌన్ఫాల్ మొదలవుతుంది. ఇది ఒక రీజన్. ఒక ఇంట్లో ఒక 40 ఏళ్ళు బాగున్నారు, తర్వాత డౌన్ఫాల్ స్టార్ట్ అయింది అంటే ఇది ఒక రీజన్. ఆ ఇంటికి ఉండే ఆయు ప్రమాణాన్ని బట్టి ఇవి ఉంటాయి. ఆయు ప్రమాణం ఎట్లా అనేది దానికి వేరే స్టోరీ ఉంటుంది. దానికి ఏ నిర్మాణం మొదలుపెట్టినప్పుడు ఏ లగ్నంలో మనం శంకుస్థాపన చేశాము, ఇదంతా ఉంటుంది.
ఎస్ సార్, రెమెడీస్.
శంకుస్థాపనను బట్టి ఆ గృహం యొక్క ఆయు ప్రమాణం లెక్క కడతారు. అట్లా ఒక 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు, 200 ఏళ్ళు ఆ ఇంటికి ప్రామాణికత ఉంటుంది. ఓ సర్టెన్ ఏజ్ తర్వాత కొంచెం డౌన్ఫాల్ మొదలవుతుంది. అది ఒక రీజన్. రెండవ రీజన్ ఏమిటంటే, ఇప్పుడు మనిషి ఆయు ప్రమాణము, ఇంటి ఆయు ప్రమాణం, ఇవి రెండు పెట్టాము. ఈ రెండింటి యొక్క కాంబినేషన్ ఉంటుంది. ఆ ఇల్లు బాగున్నా కూడా ఇంటి యజమాని ఆయు ప్రమాణం తగ్గటం. అంటే మనిషి ఒక తరం మారి ఇంకొక తరం వచ్చిన తర్వాత ఒక యంగ్స్టర్స్ తయారవుతారు, కానీ ఇంటి ఆయు ప్రమాణం తగ్గిపోతూ ఉంటుంది. ఈ కాంబినేషన్ బట్టి కూడా రిజల్ట్స్ ఉంటాయి.
అటువంటిప్పుడు ఏం చేయాలి గురువు గారు?
ఏం చేయటానికి ఏముంది? ఏం లేదు, లేదు లేదు.
పూజలు చేసి ఆ ఇంటి తిరిగి అలా ఏమైనా?
ఆయు ప్రమాణానికి అదంతా ఏముండదు. ఆయు ప్రమాణం తీరిపోయిందంటే మళ్ళీ కొత్తగా చేసుకోవటం. ఒకవేళ 100 ఏళ్ళు ఆయు ప్రమాణం ఉంటుంది, 200 ఏళ్ళు ఉంటుంది, మరి 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఆయు ప్రమాణం ఇట్లా ఉండవు. సో అది అది శిథిలమైపోయినప్పుడు మళ్ళీ కొత్తగా కట్టుకోవటమే. అది మెటీరియలిస్టిక్.
ఇక కొంతమంది ఇంకేవో పూజలు అవి ఇవి అంటారు, అది సెకండరీ.
ఇప్పుడు స్తోమత లేని వాళ్ళు ఉంటారు గురువు గారు, అంటే ఒక ఇంటి
100 ఏళ్ళకి ఇల్లు కట్టుకునే స్తోమత లేని వాళ్ళు ఉంటారా? ఒక ఇల్లు 100 ఏళ్ళు నీకు ఆయు ప్రమాణం ఇచ్చి 100 ఏళ్ళు నీకు ఆశ్రయం ఇచ్చింది, దాని ఆయు ప్రమాణం అయిపోయింది. So you have to rebuild it again. అది పూర్ణ ఆయు ఉన్నప్పుడు ఒక 50 ఏళ్ళలో దాని ఆయు ప్రమాణం ఉండొచ్చు. 50 ఏళ్ళకి ఇళ్ళన్నీ పాతబడిపోతాయి, రీసేల్ వాల్యూ కూడా ఉండదు. సో దాని జవసత్వాలు ఓడినప్పుడు వాటికి జవసత్వాలు ఇవ్వాలి. అంటే మన పిల్లలు ఒక వృద్ధుడు అయిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు అతని చేతికి అందొస్తారు. మనకి మనుషులకి రీప్రొడక్షన్ సిస్టమ్ ఉంది, ఇంటికి అట్లా లేదు. అది కృషించిపోయినప్పుడు దాన్ని పూర్తిగా నిర్మూలించి శాంతింపచేసి అంతకాలం మనకి ఆశ్రయం ఇచ్చినందుకు దాని కృతజ్ఞతలు చెప్పుకొని నూతన గృహ నిర్మాణం మొదలు పెట్టడమే. కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే ఇందులో ఉండగానే మనుషులకి రిప్రొడక్షన్ సిస్టమ్ ప్రకృతి సిద్ధంగా ఉండి వాళ్ళు పిల్లల్ని కంటారు. ఇల్లు అన్నది it's the material. మనకి బాడీ ఏమో లైవ్ సెల్స్ ఉంటాయి, జీవకణాలు, వాటి వల్ల పునరుత్పత్తి జరుగుతుంది. కానీ ఇంటికి జీవకణాలు ఉండవు. మనకి ఒక సోల్ ఉంటుంది, ఒక ప్రాణం ఉంటుంది. అలాగే ఒక జీవకళ ఉంటుంది ఇంట్లో, ఇంటికి కూడా ఒక సోల్ ఉంటుంది. మనం మాట్లాడినవన్నీ ఇల్లు వింటుంది. దాన్ని ఒక ఇంట్లో ఒక మెంబర్గానే మనం ట్రీట్ చేయవలసి ఉంటుంది. అది మనకిచ్చే మంచి ఫలితాలను వలన మనము ఇంకా కొన్ని స్థలాలు, ఇల్లు కొనగలుగుతాము. అది దీని ప్రొడక్షన్, ఇంటి ప్రొడక్షన్ అది.
ఓకే.
అందులోకి మారుతాము, ఇల్లును మళ్ళీ పునర్నిర్మించుకుంటాము. ఇట్లా ఎన్నో జీవితంలో జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని పాజిటివ్గా తీసుకుంటే అన్నీ మంచి రిజల్ట్స్ ఇస్తాయి.
అలాగే గురువుగారు, ఇప్పుడు ఒక తరం వరకు వాస్తు దోషాలు పనిచేయవా అంటే దక్షిణం ఒకవైపు కొందరికి పెరిగి ఉంటుంది, ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఒక టైంలో వాళ్ళకి బాగానే ఉంటుంది, తర్వాత నుంచి ఆ ఇంటి యజమాని కాలం చేయటమో లేదా ఇంకొకటి జరిగిన తర్వాత అది ఆ పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. ఆ దక్షిణం పెరగడం అనేది ఒక ఇంటికి
ఒక ఇంటి యజమాని లేక ఒక మనిషి
సార్
చనిపోని ఇల్లు ఒకటి చూపెడతారా? ఎవరు చనిపోని ఇల్లు ఏదన్నా ఉంటే చూపెడతారా? So it happens in life. దానికి ఇంటికి ఆపాదించడం కరెక్ట్ కాదు. దక్షిణం కాబట్టి, దక్షిణం కాని వాటిల్లో ఎంతోమంది చచ్చిపోతారు. Because it is the జీవధర్మం. అది పుట్టటం చావటం అనేది జీవితంలో అది ధర్మం, అది అంతటా జరుగుతుంది. ఎంత వాస్తు ఎంత బాగున్న ఇంట్లో కూడా జరుగుతాయి. అలాగని ఆ ఇంటిని తప్పు పట్టలేము. సో దక్షిణము ఒకవైపు పెరగటం, పెరిగి ఉండకపోవటము, ఇవన్నీ కూడా వాస్తు నియమాలలో దక్షిణం అయితే ఎటువైపు పెరిగి ఉండొచ్చు, ఎటువైపు పెరిగి ఉండకూడదు, ఇవన్నీ ఉన్నాయి. ప్రతి దిక్కుకి ఉంది, ఒక్క దక్షిణానికనే కాదు.
Thank you.